ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. ఈ రోజు నుంచి ఇక భరతుడు మొత్తం శ్రీరాముని దగ్గరికి వెళ్ళే వరకు ఆ జరిగే ఘట్టాలన్నీ ఉంటాయి. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమ అమృతాత్. భరతుని ఆదేశానుసారం శ్రీరాముని కడకు వెళ్ళుటకై సచివులు చక్కని మార్గములను ఇంకా కావలసిన ఏర్పాట్లను పూర్తి చేయించుట. నేల యొక్క మిట్ట పల్లములను బాగా ఎరిగిన వారు, సూత్రములతో భూమి సమతలమును కొలిచేడివారు, నేలను త్రవ్వేడివారు, యంత్రములను ఉపయోగించేడివారు, కార్మికులు, శిల్పులు, యంత్ర ప్రయోగములను ఎరిగిన పురుషులు, వడ్రంగులు, బాటలను వేసేవారు, త్రోవలకు అడ్డముగా ఉన్న చెట్లను నరికేడివారు, బావులను త్రవ్వేడివారు, సున్నములను వేయువారు, వెదురు పనులను చేసేటివారు, సమర్థులైన పర్యవేక్షకులు, మున్నుగా గల స్వకర్మాభిరతులైన కార్యశూరులు ముందుగా బయలుదేరిరి. మార్గమును సమతలముగా చేయునట్టి అపారమైన జన సమూహము అప్పటి వరకు దుఃఖంతో ఉన్నను రామదర్శన కుతూహల కారణముగా హర్షముతో పురోగమించుచుండెను. ఆ సమూహము పున్నమి నాడు తరంగములతో పొంగిపోవుచున్న సముద్రము వలె శోభిల్లుచుండెను. మార్గ నిర్మాణములయందు నిపుణులైనట్టి వారు తమ తమ జట్టులను కూడదీసుకొని తమకు కావలసిన వివిధములగు పరికరములతో ముందునకు సాగిపోవుచుండిరి. వారు మార్గములకు అడ్డముగానున్న చెట్లను, చెట్ల కొమ్మలను, తీగలను, ముండ్ల పొదలను నరికివేయుచు, పెద్ద పెద్ద బండలను తొలగించుచు, చిన్న చిన్న గులకరాలను ఏరిపారివేయుచు మార్గములను చక్కబరిచిరి. కొందరు వృక్షములు లేని చోట్ల మార్గములకు రెండు వైపులా చెట్లను నాటుచుండిరి. మరికొందరు బాటలకు అవరోధముగా నున్న కంప చెట్లను గొడ్డలతో నరికివేయుచు, పెద్ద పెద్ద బండలను సమ్మెటలతో ముక్కలు కావించుచు, కొడవళ్లతో గడ్డి మొక్కలను కోసివేయుచు దారులను సరిచేయుచుండిరి. బలశాలురైన మరికొందరు లోతుగా వ్రేళ్లు ఊనినట్టి ఔరుగడ్డి మొదలగు మొండి దుబ్బులను చేతులతో పెకిలించి వాటిని కాల్చివేయుచుండిరి. అక్కడక్కడ ఎదురైన ఎగుడు దిగుడు స్థలములను చదును చేయుచుండిరి. మరికొందరు లోతైన పెద్ద పెద్ద గుంటలను, గోతులను మట్టితో పూడ్చివేయుచుండిరి. పల్లపు ప్రదేశములను అంతటా సమముగా చేయుచుండిరి. కొంతమంది జల ప్రవాహములపై వంతెనలను ఏర్పాటు చేసిరి. కంకర రాళ్లను పొడిపొడి గావించుచు ఆ ప్రదేశములను సుగమములుగా గావించుచుండిరి.
దారికి అడ్డుగానున్న మడుగుల జలములను తొలగించుటకై వాటి గట్లను తెగగొట్టిరి. ఈ విధముగా వేరువేరు ప్రదేశములలో అవసరములను అనుసరించి ఆయా పనులను నిర్వర్తించిరి. స్వల్పములైన జలములు గల ప్రదేశములకు చుట్టూ కట్టలను నిర్మించి జలములు ఎక్కువగా నిలబడినట్లు చేసి మెట్లతో పెద్ద పెద్ద తటాకములను ఏర్పాటు చేసిరి. వారు స్వల్పకాలంలోనే వేరువేరు ఆకారములలో పెక్కు సరోవరములను నిర్మించిరి. అవి లోతుగా విశాలముగా ఉండుటచే సముద్రము వలె కనపడుచుండెను. నీరు దొరకని ప్రదేశములలో వివిధములకు చక్కని దిగుడు బావులను త్రవ్విరి. గజాశ్వములు నీరు త్రాగుటకు అనువగు సరోవరములను నిర్మించిరి. వాటి ప్రక్కన విశ్రాంతి తీసుకొనుటకు అనుకూలముగా వేదికలను సిద్ధపరిచిరి. సేనలు నడుచు మార్గము గచ్చుతో సున్నము ఇసుకలతో ఏర్పరచబడెను. దానికి ఇరువైపుల అందుగల చెట్లు పువ్వులతో కలకలలాడుచుండెను. బాగా మత్తిలియున్న పక్షులు కలకలారావములు చేయుచుండెను. ఆ దారి పతాకములతో అలంకృతమై ఉండెను. మార్గమంతయు చందన జలములతో తడపబడి ఉండెను. అంతటా వివిధములగు పువ్వులు వెదజల్లియుండెను. అందువలన అవి దివ్య మార్గముల వలె శోభిల్లుచుండెను. మార్గమధ్యంలో విడిది గృహములను ఏర్పరచుటకు నియమితులైన అధికారులు కార్యకుశలులైన సేవకుల ద్వారా అచ్చట అచ్చట వాటిని నిర్మింపజేసిరి. ఆ ప్రదేశములు రుచికరములైన ఫలములతో కూడి రమణీయముగా ఉండెను. మహాత్ముడైన భరతుని యొక్క అభిరుచికి తగినట్లుగా అవి వివిధ అలంకార శోభితములై ఉండెను. వాస్తు శాస్త్రజ్ఞులైన జ్యోతిష పండితులు ప్రశస్త నక్షత్రములతో కూడిన ముహూర్తముయందు మహాపురుషుడైనను భరతునకు అతని సేనలకు పరివారములకు అనువుగా వేర్వేరు శిబిరములను నిర్మింపజేసిరి. మార్గమధ్యమున సిద్ధపరచబడిన ఆ విశ్రాంతి గృహములు ఇంద్రుని నగరమైన అమరావతి వలె శోభిల్లుచుండెను. వాటి చుట్టూ కందకములు ఏర్పరచబడెను. అచట ఇంద్రకీలాద్రి వలె ఎత్తైన ఇసుక తిన్నెలు ఒప్పారుచుండెను. అచట వీధులు చక్కగా తీర్చిదిద్దబడి ఉండెను. అందలి రాజభవనములు దేవతా మందిరములు చక్కని ప్రాకారములతో విలసిల్లుచుండెను. దారుల వెంట పతాకములు రెపరెపలాడుచుండెను. ఆ భవనములు ఎత్తైన శిఖరములు కలిగి పావురముల గూళ్ళతో ఒప్పుచుండెను. నానా విధములైన వృక్షవనములతోనూ చల్లని నిర్మల జలములతో నిండియుండి పెద్ద పెద్ద చేపలతో వ్యాప్తమై ఉన్న గంగానది యొక్క తీరము వరకు నిర్మింపబడిన ఆ రాజమార్గము మిక్కిలి రమణీయముగా ఉండెను. అది సమర్థులైన శిల్పులచే నిర్మింపబడినది. రాత్రులయందు నక్షత్రములతో చంద్రునితో శోభిల్లుచున్న నిర్మల ఆకాశము వలె తేజరిల్లుచుండెను.
శ్రీరాముని వశిష్ఠ మహర్షి పిలుపుపై భరత శత్రుఘ్నులు మంత్రులు మొదలగు ప్రముఖులు సభాభవనమునకు విచ్చేయుట. శ్రీరాముని కొనివచ్చుటకు అభ్యుద సూచకమైన ఆ రాత్రియందు తెల్లవారుజామున చక్కగా మాట్లాడుటలో నేర్పరులైన శృతి పాఠకులు వంది మాగదులు మంగళకరములైన స్తోత్రములతో భరతుణ్ణి నుతించిరి. బంగారు వాదన దండముతో జాములను సూచించు నగరాలను మ్రోగించిరి. వందల కొద్దీ శంఖములను పూరించిరి. వివిధ వాద్యముల ద్వారా మధుర ధ్వనులను గావించిరి. ఆ మహాతూర్య నాదములు భూమ్యాకాశముల అంతటా నిండెను. దుఃఖితుడై ఉన్న భరతుడు ఆ ధ్వనులను విని ఇంకా కృంగిపోయెను. ఆ వాద్యముల ధ్వనులకు భరతుడు మేల్కొని నేను రాజునుగాను అని పలుకుచు ఆ వాద్య ధ్వనులను నిలిపి వేయించెను. పిదప శత్రుఘ్నుతో అతడు ఇట్లు అనెను: ఓ శత్రుఘ్ను, కైకేయి లోకమునకు ఎంత అపకారం చేసినదో చూడుము. దశరథ మహారాజు ఈ దుఃఖముల బరువును నాపై మ్రోపి తన త్రోవన తాను పోయెను. ఈ రాజ్యము ధర్మమునకు కుదురైనది. మహాత్ముడు ధర్మ ప్రభువైన దశరథుని యొక్క ఈ రాజ్యలక్ష్మి ఇప్పుడు జలములలో కర్ణధారి చుక్కాని పట్టేడివాడు లేని నావవలె కొట్టుమిట్టాడుచున్నది. మనకు జ్యేష్ఠ భ్రాత పెద్దన్న స్వామి సంరక్షకుడైన రఘువరుణ్ణి నా తల్లి కైకేయి ధర్మమును గాలికి వదిలి అడవుల పాలు చేసెను. శత్రుఘ్నితో ఇట్లు పలుకుచు మిగులు విలపించుచు దీనుడై నిశ్చేష్టుడై ఉన్న భరతుని చూచి అంతఃపుర స్త్రీలు అందరూను అప్పుడు బిగ్గరగా ఏడ్చిరి. భరతుడు ఇట్లు విలపించుచున్న సమయమున రాజధర్మమును బాగా ఎరిగిన సుప్రసిద్ధుడు వశిష్ఠ మహర్షి రాజ సభాభవనమున ప్రవేశించెను. బంగారముతో నిర్మింపబడి మణిరత్నములతో పొదగబడి ఉన్న ఆ రమణీయ సభాభవనము ఇంద్రసభయైన సుధర్మను తలపించుచుండెను. ధర్మాత్ముడైన వశిష్ఠ మహాముని శిష్యులతో కూడి అందు ప్రవేశించెను. సర్వ వేద ధర్మములను ఎరిగిన మహర్షి మెత్తని ఆస్తరణములతో కూడిన బంగారు పీఠమున ఆసీనుడై ఉండెను. పిమ్మట అతడు దూతలకు ఇట్లు ఆజ్ఞలను ఇచ్చెను. మీరు కడు జాగరూకులై బ్రాహ్మణోత్తములను, క్షత్రియ ప్రముఖులను, వైశ్య ప్రవరులను, రాజభటులు వెంట వచ్చుచుండగా యశస్వి అయిన భరతుణ్ణి, శత్రుఘ్ని, భరతుని మేనమామయ యుధాజిత్తుని, సుమంత్రుణ్ణి, ఇంకను మన శ్రేయోభిలాషులైన పౌరజనులను ఈ సభకు తీసుకొని రండు. వారితో మాకు ఇచ్చట అత్యవసరమైన పని ఉన్నది. పిదప రథములతోనూ గుర్రములపైనను ఏనుగుల మీదను సభాభవనమునకు ఏతించుచున్న వారి యొక్క కోలాహల ధ్వనులు గొప్పగా వినవచ్చెను.
దేవతలు ఇంద్రుణ్ణి ప్రస్తుతించినట్లుగా అమాత్యులు మొదలగు వారందరూ సభామందిరమునకు విచ్చేయుచున్న భరతుణ్ణి పూర్వము దశరథుని వలె అభినందించిరి. నిశ్చలముగానున్న జలములతో, తిమింగిలములు, ఏనుగులు మొదలగు జల జంతువులతో, మణులతో, శంఖములతో, ఇసుక తిన్నెలతో అలరారుచున్న ఒక మడుగు వలె ఆ సభాభవనము ఒప్పుచుండెను. దశరథుని సుతుడైన భరతునితో కూడియున్న ఆ సభా వేదిక పూర్వము దశరథునితో విలసిల్లుచున్నట్లుగానే రాజిల్లుచుండెను. శ్రీరాముణ్ణి అయోధ్యకు కొనివచ్చుటకై భరతుడు తన నిర్ణయమును నిండు సభలో ప్రకటించుట, ఆయన ఆదేశం ప్రకారం సచివులు ప్రయాణ సన్నాహములు గావించుట. పూర్ణచంద్రుడు గురు శుక్రాది గ్రహములతో కూడిన రాత్రిని వలె ప్రజ్ఞాశాలైన భరతుడు పూజ్యులైన వశిష్ఠాది మహామహులతో కూడి నియమ నిబంధనలతో విలసిల్లుచున్న ఆ సభను దర్శించెను. అచటి పెద్దలందరూ తమ తమ అర్హతలను అనుసరించి ఆయా ఆసనములను అలంకరించియుండిరి. వారి వస్త్ర శోభలతో అంగరాగముల మైపూతల కాంతులతో ఆ సభ చక్కగా తేజరిల్లుచుండెను. వర్షాకాలము ముగిసిన పిమ్మట శరదృతువునందు పూర్ణచంద్రుని శోభలతో విరాజిల్లేడి రాత్రి వలె విద్వాంసులతో నిండి కలకలలాడుచున్న సభ దర్శనీయముగా ఉండెను. ధర్మవేత్తయు రాజపురోహితుడగు వశిష్ఠుడు సభలోని అమాత్యులు మొదలగు వారినందరినీ సమగ్రముగా కలయజూచి భరతునితో ఇట్లు మృదు వచనములను పలికెను. నాయనా భరత, మీ తండ్రి అయిన దశరథ మహారాజు ధర్మబద్ధముగా ఈ కోసల దేశమును పెద్ద కాలము పరిపాలించి ధన ధాన్య సంపదలతో తులతూగుచుండేడి ఈ విశాల రాజ్యమును నీకు అప్పగించి తాను స్వర్గస్థుడాయెను. సత్యసంధుడైన శ్రీరాముడు పరంపరగా వచ్చుచున్న సత్పురుషుల సంప్రదాయములను పాటించుచు ఉదయించిన చంద్రుడు వెన్నెలను వీడునట్లు తాను తండ్రి ఆదేశమును త్రోసిపుచ్చక దానిని అనుసరించెను. భరత, ఈ రాజ్యమును మీ తండ్రి అయిన దశరథ మహారాజు నీకు అప్పగించినాడు. అన్నయ్యకు శ్రీరాముడు దానిని ఆమోదించినాడు. ఈ రాజ్యము నిష్కంటకమైనది, శత్రుబాధలు లేనిది. వెంటనే రాజ్యాభిషిక్తుడవై దీనిని పాలింపుము. మంత్రులు సంతసింతురు. మన రాజ్యమునకు నలుదిక్కులయందుగల సామంతరాజులు, అపరాంత దేశవాసులైన యవ్వనులు, సముద్ర ద్వీపవాసులైన రాజులు కోట్ల కొలది రత్నములను నీకు కానుకలుగా ఇచ్చెదరు. ధర్మజ్ఞుడైన వంశ సంప్రదాయం అనుసరించి సోదరులలో జ్యేష్ఠుడు రాజవుట ధర్మమని తలంచిన భరతుడు వశిష్ఠుని వచనములను విని శోకమున మునింగెను. పిమ్మట అతడు శ్రీరాముడే ప్రభువు కావాలనే కోరికతో మనస్సునందు ఆయనను స్మరించుచు శరణుజొచ్చెను.
యువకుడైన భరతుడు సభామధ్యమున కన్నీరు గార్చుచు అవ్యక్త మధుర స్వరముతో విలపించుచు పురోహితుని మాటకు ఊకొట్టలేక వినమ్రుడై ఇట్లు పలికెను. ఓ గురువర్య, శ్రీరాముడు బ్రహ్మచర్య నిష్ఠాగరిష్ఠుడు, సకల విద్యలలో ఆరితేరినవాడు, ఎల్లప్పుడూ ధర్మమును ఆచరించుట యందే నిరతుడు. అట్టి ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని రాజ్యమును పొందుటకు నా వంటి వాడు ఎట్లు అర్హుడు అగును? ఓ మహాముని, దశరథ మహారాజు యొక్క కుమారుడెవ్వడైనను జ్యేష్ఠుని రాజ్యమును ఎట్లు అపహరింపగలడు? ఈ రాజ్యము శ్రీరామునిది, నేనును ఆయన వాడనే. కనుక ఈ విషయమును మనస్సునందు ఉంచుకొని ఈ నిండు సభలో ధర్మమునకు భంగము వాటిల్లకుండా మీరు పలుకుట యుక్తము కదా. శ్రీరాముడు వయస్సులో నాకంటే పెద్దవాడు. అంతేకాదు, అతడు గుణముల చేతను శ్రేష్ఠుడు. సూర్యవంశజుడైన దిలీపుని వలె మహాపురుషుడు, చంద్రవంశపు వాడైన నహుషుని వలె ఉదాత్తుడు. కనుక ఈ రాజ్యమును పాలించుటకు దశరథ మహారాజు వలె అతడే అర్హుడు. శ్రీరాముని రాజ్యమును నేను స్వీకరించుట ఒక మహా అపచారము. ఈ అకృత్యమునకు నేను ఒడిగట్టినచో అది నన్ను నరకమున పడవేయును. అంతేకాదు, అప్పుడు నేను ఇక్ష్వాకు వంశమునకే తీరని కలంకమును తెచ్చినవాడు అగుదును. నీచుడు మాత్రమే ఇట్టి పాపమునకు ఒడిగట్టును. నా తల్లి చేసిన ఈ పాపకృత్యమును నేను ఎన్నటికీ అంగీకరింపను. కారడవులోనున్న మహాత్ముడైన శ్రీరామ ప్రభువునకు నేను ఇచ్చటి నుండియే ప్రణమిల్లుచున్నాను. నేను శ్రీరాముణ్ణి అనుసరింతును. నరోత్తముడైన శ్రీరాముడే ఈ రాజ్యమునకు రాజు. అంతేకాదు, అతడు ముల్లోకములకు ప్రభువు కాదగినవాడు. అంతటా సభలోనున్నవారు అందరూ భరతుడు పలికిన ధర్మబద్ధములైన వచనములను విని ఆనందాశ్రువులను రాల్చిరి. వారు శ్రీరాముని అందే లగ్న మనస్కులైరి. అంతటా భరతుడు సభాసదులతో మరలా ఇట్లు పలికెను. పూజ్యుడైన శ్రీరాముణ్ణి వనముల నుండి అయోధ్యకు మరలింపజాలినిచో ధర్మనిరతుడైన లక్ష్మణుని వలె నేను అన్నను సేవించుచు అచటనేయుండెదను. ఈ సభలో ఆసీనులై ఉన్న మీరు సద్గుణ సంపన్నులు, సాధువర్తనులు. అట్టి మీరందరూ నాతో కూడి వనములకు రండి. ఆ మహానుభావుణ్ణి తీసుకొని వచ్చుటకై మీ సమక్షముననే అన్ని విధములుగా ప్రయత్నింతును. మార్గములను సరిచేయుటకు, రక్షణ కార్యములను చూచుటకు అర్హులైన స్వచ్ఛంద జానపద కార్మికులు అందరూ ఇంతకు ముందే పంపబడిరి. నేనును శ్రీరాముని కడకు వెళ్ళుటకే ఇష్టపడుచున్నాను. ధర్మాత్ముడు, సోదర ప్రేమ గలవాడు అయిన భరతుడు సదస్యులతో ఇట్లు పలికిన పిమ్మట తన సమీపమునేయున్న రాజ్యతంత్రములలో ఆరితేరిన సుమంత్రునితో ఇట్లు నుడివెను. ఓ సుమంత్ర, మీరు వెంటనే ఇచ్చటి నుండి బయలుదేరండి. అందరూ వనయాత్రకు సిద్ధము కావలెను అని నా ఆజ్ఞగా తెలపండి. చతురంగ బలములను సిద్ధపరచండి. మహానుభావుడైన భరతుడు సుమంత్రునితో ఇట్లు వచింపగా అందులకు సంతసించినవాడై భరతుని ఆదేశానుసారము అందరికీ ప్రియమైన ఆజ్ఞను వెంటనే మన సుమంత్రుడు ప్రకటించెను. శ్రీరామచంద్రుని తిరిగి అయోధ్యకు తీసుకొని వచ్చుటకై భరతుడు వెళ్ళుచున్నాడు.
సైన్యము కూడా ఆయన వెంట వెళ్ళుటకు ఆజ్ఞలు ఇయ్యబడినవి అను సమాచారమును విని ప్రజలు సేనాపతులు ఎంతయో సంతసించినారు. తర్వాత భరతుడు శృంగబేరి పురమునకు చేరుట అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.